హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులో వ్యవసాయ పొలాల వద్ద ట్రాన్స్ఫార్మర్లలో తరచూ రాగి తీగలు చోరీ చేస్తున్న ముగ్గురు నిందితులను పోలీసులు పట్టుకున్నారు. ఈ మేరకు భీమదేవరపల్లి మండలం ముల్కనూరు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఖాజీపేట ఏసీపీ ప్రశాంత్ రెడ్డి మాట్లాడారు. నిందితులను మీడియా ముందు హాజరుపరిచి వారి వద్ద నుండి రెండు వందల యాభై కిలోగ్రాముల copper wire, current motor, T V S X L బండి, స్క్రూ డ్రైవర్లు, చేతి గ్లౌజులు, పానలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. నిందితులపై గతంలో తొమ్మిది పోలీస్ స్టేషన్లలో మొత్తం ఇరవై ఏడు ట్రాన్స్ఫార్మర్ల రాగి తీగల చోరీకి సంబంధించి ఇరవై ఒక్క కేసులు నమోదైనట్లు వారు పేర్కొన్నారు. నిందితులు కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలానికి చెందిన వ్యక్తులుగా గుర్తించామన్నారు. ముగ్గురు నిందితులను రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు.
గత కొంతకాలంగా రైతు సోదరులని పోలీస్ని వేధిస్తున్న సమస్యకు తెరబడింది. ఈ తొమ్మిది పోలీస్ స్టేషన్ పరిధిలో దాదాపు ఇరవై ఒక్క కేసులు, ఇరవై ఏడు ట్రాన్స్ఫార్మర్లను వాటిని పగలగొట్టి వాటిని ఓపెన్ చేసి వాటి లోపల ఉన్న కాపర్ కాయిల్, కాపర్ వైర్ని దొంగిలించుకుపోయారు. ఈ మూడు సంవత్సరాలలో జరిగిన ఈ యొక్క దొంగతనాలకు తెరబడినట్టయింది. మండల పరిధిలో వివిధ వ్యవసాయ క్షేత్రాల దగ్గర ఉన్న యొక్క ట్రాన్స్ఫార్మర్లను ఓపెన్ చేసేసి ఈ రకమైన అఘాయిత్యానికి పాల్పడ్డారు. రుద్రాక్ష తిరుపతి అని చెప్పేసి అతనికి అమ్మామని, ఆ వచ్చిన డబ్బులతో జల్సాలు వారి యొక్క అవసరాలు తీర్చుకున్నామని చెప్పి చెప్పారు. ఆ రుద్రాక్ష తిరుపతిని వెంటనే అదుపులో తీసుకుంటే అతని దగ్గర నుండి ఇప్పటి వరకు తీసుకున్న యొక్క కొంత పోగా మిగిలిన దాదాపు రెండు వందల యాభై కిలోలు కాపర్ వైరు, తర్వాత ఒక కరెంట్ మోటార్ కూడా రికవర్ అయింది. వీటన్నిటిని మేము స్వాధీనం చేసుకున్నాము. అలాగే వీరికి సంబంధించి ఇప్పటివరకు జరిగిన నేరాలు, ఇప్పటి ఈరోజు జరిగిన నేరాలు మొత్తం లెక్క కట్టుకొని చూస్తే దాదాపు అవి ముప్పై రెండు, ఇవి ఇరవై ఒకటి, మొత్తం కలిపితే యాభై మూడు కేసులలో ఈ ద్వయం ఇన్వాల్వ్ అయ్యారు. ఈ విషయంలో వారికి తగిన చట్టపరంగా తగిన శిక్ష పడేటట్టుగా పోలీసుగా మా వంతు బాధ్యత మేము నిర్వర్తిస్తాం. అరెస్ట్ చేసేసి వారిని న్యాయస్థానం ముందు హాజరుపరుస్తున్నాం. రైతాంగానికి, రైతు సోదరులకు విజ్ఞప్తి, కాస్త మీరు మీరు ఎంతైతే పంట రక్షణ కోసం ఎంత చర్యలు తీసుకుంటారో మీరు మీ యొక్క ట్రాన్స్ఫార్మర్లను కూడా కాస్త దృష్టి పెట్టండి. మీ యొక్క అప్రమత్తతే, మీ యొక్క జాగ్రత్తనే, మీ యొక్క ముందు చూపే, మీ యొక్క చొరవే మీ ఆస్తులను కాపాడుకోవడానికి.